ఈరోజు వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి హైదరాబాద్ వాస్తవ్యులు జల్లా నాగేశ్వరరావు హేమలత గారి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా మునగాల మండలం
పక్క జరగము, పక్క జరగము.
మునగాల మండలం ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా జల్లా నాగేశ్వరరావు హేమలత గారి దంపతులకు వాసవి క్లబ్ కోదాడ తరపున వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ తెలియజేస్తూ వారికి వాసవి మాత అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నేను సేకు శ్రీనివాసరావు, అధ్యక్షులు వాసవి క్లబ్ కోదాడ, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ వాసవి క్లబ్స్ చల్లా లక్ష్మీ నరసయ్య, డిపిఓ ఇమ్మడి సతీష్ బాబు, అదేవిధంగా ఆశ్రమ నిర్వాహకురాలు నాగిరెడ్డి విజయమ్మ, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఆ దంపతులకి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. మధ్యలో వద్దు. మధ్యలో వద్దు.
మునగాల మండలం మునగాల మండలం ముకుంద.